మహిళల ఆరోగ్యం, కుటుంబ ఆరోగ్యం. పీరియడ్స్ సమయంలో వచ్చే నొప్పిని సహజమైన పద్ధతుల్లో తగ్గించుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. అమ్మాయిలకు, మహిళలకు ప్రతి నెల వచ్చే పీరియడ్స్ సమయంలో కడుపు కింద భాగంలో నొప్పి, వెన్నునొప్పి, అలసట చాలా ఇబ్బంది పెడతాయి. ఈ నొప్పిని డాక్టర్లు డిస్మెనోరియా అని పిలుస్తారు. ఇది సహజమే అయినా కొన్నిసార్లు ఆ నొప్పి భరించలేనంత ఎక్కువగా ఉంటుంది. మందులు వాడటం తాత్కాలిక ఉపశమనం మాత్రమే ఇస్తుంది. కానీ మన పాతకాలం నుంచి వాడుతున్న సహజ పద్ధతులు శరీరానికి హాని లేకుండా మంచి ఫలితమిస్తాయి. 1. వేడి నీటి బ్యాగ్. కడుపుపై లేదా వెన్నుపై వేడి నీటి బ్యాగ్ 15 నిమిషాలు పెట్టుకుంటే కండరాలు సడలిపోతాయి, రక్త ప్రసరణ మెరుగవుతుంది, నొప్పి తగ్గిపోతుంది. ఇది చాలా సులభమైన, చాలా ప్రభావవంతమైన పద్ధతి. 2. జీలకర్ర కషాయం. ఒక గ్లాస్ నీటిలో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి 5 నిమిషాలు మరిగించాలి. దానిని గోరువెచ్చగా తాగితే కడుపు నొప్పి తగ్గిపోతుంది, గ్యాస్, బ్లోటింగ్ కూడా తగ్గుతుంది. జీలకర్రలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరానికి ఉపశమనమిస్తాయి. 3. అల్లం తేనె టీ. అల్లంలో సహజమైన వేడి లక్షణాలు ఉంటాయి. కొద్దిగా అల్లం మరిగించి దానిలో తేనె కలిపి తాగితే నొప్పి తగ్గడమే కాకుండా శరీరానికి శక్తి కూడా వస్తుంది. ఇది ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. 4. మెంతులు. పీరియడ్స్ మొదలయ్యే ముందు నుంచే రోజూ గ్లాస్ నీటిలో 1 స్పూన్ మెంతులు నానబెట్టి తాగితే పీరియడ్స్ సమయంలో నొప్పి తక్కువగా వస్తుంది. మెంతులు సహజంగా హార్మోన్లను సమతుల్యం చేయడంలో సహాయం చేస్తాయి. 5. నడక మరియు యోగా. అమ్మాయిలలో చాలామంది పీరియడ్స్ సమయంలో పడకలోనే ఉంటారు. కానీ కొద్దిగా నడవడం, డీప్ బ్రీతింగ్ లేదా సులభమైన యోగా ఆసనాలు చేస్తే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఉదాహరణకు బద్ధకోణాసనం, బటర్ఫ్లై పోజ్, బాలాసనం, చైల్డ్ పోజ్ వంటి సులభమైన ఆసనాలు కడుపులో నొప్పిని తగ్గిస్తాయి. ఇప్పుడు పీరియడ్స్ సమయంలో మహిళలు మార్చుకోవాల్సిన ఆహారపు అలవాట్లు తెలుసుకుందాం. ఈ సమయంలో ఎక్కువగా వేడినీరు, పాలు, తేలికపాటి ఆహారం తీసుకోవాలి. కాఫీ, చాయ్, జంక్ ఫుడ్, చల్లని పానీయాలను దూరంగా ఉంచాలి. ఇవి నొప్పిని పెంచుతాయి. ఇనుము, కాల్షియం ఉన్న ఆహారం, గుడ్లు, పాలు, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే శరీరానికి బలం వస్తుంది. పీరియడ్ సమయంలో ఇప్పుడు చెప్పే ఈ చిన్న చిట్కా తప్పకుండా చేయండి. తమలపాకు మీద కొద్దిగా నూనె వేసి వేడి చేసి కడుపుపై పెట్టుకుంటే కూడా నొప్పి తగ్గుతుంది. ఇది మన పాత పెద్దలు వాడిన పద్ధతి. మొత్తానికి పీరియడ్స్ నొప్పి అనేది సహజమైనదే అయినా ఈ సహజ చిట్కాలను పాటిస్తే మందుల మీద ఆధారపడకుండా నొప్పిని తగ్గించుకోవచ్చు. ప్రతి అమ్మాయి, ప్రతి మహిళ ఆరోగ్యంగా, నొప్పి లేకుండా ఉండటం కుటుంబానికి ఆనందం. సహజ పద్ధతుల్లో పీరియడ్స్ నొప్పి తగ్గించుకోవడం ఎలా అనేది మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని ఆరోగ్య రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఔషధ ఫలం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ అమ్మాయిలతో, మహిళా స్నేహితులతో పంచుకోండి.